శ్రీవారి సాలకట్ల ఇరవై ఇరవై ఐదు బ్రహ్మోత్సవాలు సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ దాదాపు పూర్తయిన సందర్భంలో ఇవాళ టీటీడీ సీనియర్ అధికారులు జూలై నుంచి, అంటే మొట్టమొదటి మీటింగు అడిషనల్ ఈఓ గారి ఆధ్వర్యంలో అధికారులందరూ కూడా టెన్త్ జూలై పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆగస్టు నెలలో పద్దెనిమిదవ తేదీ జిల్లా స్థాయి అధికారులతో, అదేవిధంగా టీటీడీ సీనియర్ అధికారులతో రెండు సమీక్షా సమావేశాలు అప్పుడు ఉన్నటువంటి ఈఓ గారు కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ నేను వచ్చాక పదకొండో తేదీ టీటీడీ అధికారులతో అందరితో కూడా జరిగినటువంటి ఏర్పాట్ల మీద సమీక్ష నిర్వహించుకున్నాం. ఆ తర్వాత టీటీడీ బోర్డు కూడా ఒక ప్రత్యేకమైన సమావేశం ఏర్పాటు చేసుకొని భక్తుల కోసం చేసినటువంటి ఏర్పాట్లు కూడా బాగా విస్తృతంగా డిస్కషన్ చేశారు. మళ్ళీ ఇవాళ కోఆర్డినేషన్ కోసం ఇది ఒక లాస్ట్ మీటింగ్ పెట్టుకొని అంశాలు అన్నీ కూడా డిస్కస్ చేశాం. సీనియర్ అధికారులు అందరూ కూడా ఈ బ్రహ్మోత్సవాలు చాలా పకడ్బందీగా సజావుగా నిర్వహించడానికి ఏర్పాట్లన్నీ పూర్తి అయినాయని చెప్పేసి దీంట్లో తెలియచేయడం జరిగింది. అయితే ఇప్పటికే కొన్ని ఫార్మల్గా చేసేటువంటి కార్యక్రమాలు, మొట్టమొదటిగా గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యుల్ని T T D board chairman, additional E O మేమందరం కూడా వెళ్ళి ఇరవై నాలుగో తేదీ సాయంత్రం సుమారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి ఆహ్వానించడం జరిగింది. గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు డిస్కస్ చేస్తున్నప్పుడు మాకు ఇచ్చేటువంటి దిశానిర్దేశం ఏంటంటే, తిరుమల పవిత్రతని కాపాడుకోవాలి, సామాన్య భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా సజావుగా ఈ బ్రహ్మోత్సవాలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అవే ఆదేశాలు దృష్టిలో పెట్టుకొని మైన్యూట్గా అన్ని అంశాల మీద వివిధ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఫోకస్ చేసుకొని కృషి చేస్తూ ఉన్నారు. అయితే దేవాలయంలో కొన్ని చేసుకోవాల్సిన పనులు, ఉదాహరణంగా కోయిలాళ్వార్ తిరుమంజనంలో మనం దేవాలయం అంతా కూడా శుద్ధి చేసేటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమం ఆగమోక్తంగా నిర్వహించాం.
అదేవిధంగా ఆభరణాలు, ఆ జ్యువెలరీ అంతా కూడా క్లీనింగ్ చేసేటువంటి కార్యక్రమం నిన్న పూర్తి అయింది. స్వామివారి వాహన సేవ టైమింగ్స్ మీరందరికీ తెలిసిందే. సాయంత్రం ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు, ఉదయం ఎనిమిది నుండి పది గంటల వరకు ఎక్కువ వాహన సేవలు ఉంటాయి. గరుడ సేవ నాడు సాయంత్రం ఆరున్నరకి వాహన సేవ ప్రారంభిస్తాం. అదే మొట్టమొదటి రోజు ఇరవై నాలుగో తేదీ పెద్ద శేష వాహనం ఏదైతే ఉందో అది నైటు తొమ్మిది నుంచి పదకొండు గంటల వరకు ఉంటుంది. ఎందుకంటే అంతకుముందు గవర్నర్ ముఖ్యమంత్రి వారు స్వామివారికి పట్టు వస్త్రం సమర్పించేటువంటి కార్యక్రమం ఉంటుంది, ధ్వజారోహణ కార్యక్రమం అయ్యాక. అయితే గత కొన్ని నెలల నుంచి దీనికి కావాల్సినటువంటి ఇంజనీరింగ్ పనులు అన్నీ కూడా శాంక్షన్ చేసుకోవడం, అంటే దాదాపు తొమ్మిదిన్నర కోట్ల రూపాయలతో సివిల్ వర్క్స్, ఐదున్నర కోట్ల రూపాయలతో ఎలక్ట్రిఫికేషన్, ఈ విద్యుత్ దీపాలంకరణ ఇవన్నీ కూడా వర్క్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అవన్నీ కూడా ఇప్పుడు దాదాపు పూర్తి అయినాయి. చిన్న చిన్న వర్క్స్ మిగిలి ఉన్నాయి, అవి ఎల్లుండి కల్లా పూర్తి అవుతాయని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులు తెలియజేశారు. అదేవిధంగా స్వామివారి దేవాలయంలో దాదాపు అరవై మెట్రిక్ టన్నులు పుష్పాలు మనం ఈ తొమ్మిది రోజుల పాటు ఉపయోగించుకొని అలంకరణలు ఇవన్నీ కూడా చేస్తాం. దాంట్లో దాదాపు మూడున్నర కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా డోనర్స్ ముందుకు వచ్చి కాంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయితే ఈ లక్షలాది మంది భక్తులు ఈ తొమ్మిది రోజుల పాటు స్వామివారిని దర్శించుకునేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా వాహన సేవ తిలకించే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామంది భక్తులు ప్లాన్డ్గా తిరుమలకి రావడం జరుగుతుంది. అది ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఆనవాయితీ. అయితే మెయిన్గా సామాన్య భక్తులకి ఏ విధంగా ప్రాధాన్యత ఇవ్వాలి, దాని మీద అంతకుముందు ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ కూడా టీటీడీకి ఉంది. అదేవిధంగా టీటీడీ బోర్డు కూడా డీటెయిల్గా సమీక్షించుకున్నారు. అంటే వస్తున్నటువంటి భక్తులకి అన్నప్రసాదాలు, వసతి, అదేవిధంగా తల్లనీళ్ళ సమర్పించేటువంటి ఫెసిలిటీస్ ఇవన్నీ కూడా సమీక్షించుకున్నాం. తిరుమల పైన రోజువారీగా మనకి దాదాపు రెండు వేలు మూడు వందలు ఇరవై మంది శానిటేషన్ వర్కర్స్ పనిచేస్తూ ఉంటే, ఇప్పుడు అదనపుగా మనం తొమ్మిది వందలు అరవై మందిని ఎంగేజ్ చేసుకున్నాం ఈ తొమ్మిది రోజుల పాటు. టాయిలెట్స్, స్ట్రీట్స్ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు క్లీన్గా మెయింటైన్ చేసే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేస్తారు. అదేవిధంగా అకామిడేషన్ వచ్చేసరికి ఆన్లైన్లో అంతకుముందు ఏదైతే మనం రెగ్యులర్గా కోటా పెడతా ఉన్నామో దాన్ని కాస్త తగ్గించి ఎక్కువ కోటా ఇక్కడ చేరుకున్నటువంటి భక్తులకి అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఆదేశాలు జారీ చేశాం. అదేవిధంగా సిఫారసు లెటర్ మీద ఇస్తున్నటువంటి అకామిడేషన్స్ ఈ తొమ్మిది రోజు ఇవ్వడం అని చెప్పేసి కూడా అందరికీ తెలియజేశాం. సో that ఎక్కువ అకామిడేషన్ సామాన్య భక్తులు అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతో ఈ నిర్ణయాలు కూడా టీటీడీ తీసుకోవడం జరిగింది.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారము, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారము, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారము. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు శ్రీ అమ్మవారికి nellore రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారము, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారము, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారము, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారము. అక్టోబర్ ఒకటవ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, విజయదశమి. రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న nellore రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.